హాయ్ అండి అందరికీ. ఈరోజు శనివారం కదా, ఇంకా విష్ణుమూర్తికి అయితే పూజ చేస్తానండి. పొద్దున్నే సూర్యోదయానికి ముందు చేస్తేనే నాకు ఇష్టం అన్నమాట పూజ. స్వామికి ఇష్టమైన పసుపు కలర్ పూలు అయితే తీసుకొచ్చాను. బంతి పూలు అయితే తీసుకున్నానండి. పసుపు కలర్ అంటే స్వామికి చాలా ఇష్టం అన్నమాట. శనివారం వచ్చి చాలా ప్రత్యేకంగా చేస్తానండి ఆయనకు పూజ. నాకైతే అంత ఇష్టం అన్నమాట. విష్ణుమూర్తి అంటే చాలా అపారమైన భక్తి అండి నాకు. ఇంకా ఆయనకైతే చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది శనివారం రోజు. ఇంక ఏ బాధ ఉన్నా ఆయనకు చెప్తానన్నమాట. ఆయనకు ప్రసాదంగా అయితే మంచిగా వడపప్పు అలాగే పానకం అనేది అయితే పెట్టేశాను. స్వామికి చాలా ప్రీతికరం అంట ఈ ప్రసాదం అనేది. ఇంకా మంచిగా చామంతి పూలతోటైతే అలంకరించేసి పూజ అనేది స్టార్ట్ చేసేసానండి. స్వామికి ఎటువంటి బాధలున్నా ఎటువంటి కష్టాలున్నా తొందరగా బయటపడేస్తారండి స్వామి. ఇంకా ఇంట్లో ఉన్న ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా బయటికి వెళ్ళిపోవాల్సిందే. శనివారం పూజకు అంత శక్తి ఉంటుంది. ఆయనకు పూజ చేసే ఇంట్లో ఎటువంటి దుష్టశక్తి కూడా ఉండలేదండి, బయటికి వెళ్ళిపోవాల్సిందే, స్వామి తరిమేస్తారనమాట. ఇంకా ఆయన పూజకైతే అంత మహిమ ఉంటుంది. ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ బాధలు కానీ ఏముండవండి. ప్రతి శనివారం దీపం అయితే నేను పెడతాను. ఈ కష్టమైన ఏదైనా నేను స్వామి దగ్గర చెప్పుకుంటానన్నమాట. జై శ్రీమన్నారాయణ. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.